Matrudevobhava, Pitrudevobhava, Acharya Devobhava. Hello my dear students and parents, I am HAREESH REDDY, master trainer and mentor to IIT NEET EAPCET students. Today news వచ్చేసి ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ విద్యార్థుల గురించి. ఆంధ్ర ప్రదేశ్ EAPCET second phase results గందరగోళంలో పడ్డాయి. మనం నిన్ననే ఎక్స్పెక్ట్ చేశాం రిజల్ట్ వస్తుంది అని. ఓకే, అది కంప్లీట్గా కాంట్రవర్సీకి దారితీసే విధంగా ఉంది. ఎందుకు అంటే హైకోర్టు ఒక రకంగా తీర్పిచ్చింది, ఆంధ్ర ప్రదేశ్ ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళది ఒక రకంగా ఉంది. నోటిఫికేషన్ లోపల లోకల్ కోటా గురించి మెయిన్ ఇష్యూ జరుగుతుంది, దానివల్ల మనకు పోస్ట్పోన్ అయ్యింది. ఓకే, ఆ ఇష్యూ మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ మనకు అసలు రిజల్ట్ ఇచ్చారా ఎప్పుడు అనేది ఒకసారి చూద్దాం. ఇదండి apeapcet-2025 admission. మీరు వెబ్సైట్ ఓపెన్ చేసిన వెంటనే ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి. Due to honourable high court orders the allotments will be delayed and the exact date will be informed as directed by the honourable court only. అంటే కోర్టు చేతులు ఉంది ఇప్పుడు. ఎందుకంటే కోర్టు న్యాయస్థానం వర్సెస్ మనకు ఆంధ్ర ప్రదేశ్ EAPCET నోటిఫికేషన్ జరుగుతుంది ఇప్పుడు. ఒక రకంగా క్లియర్ లేదనమాట, ఎవరు లోకల్ ఎవరు నాన్ లోకల్ అనేది. దాని గురించే నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మనకు ఎప్పుడు రిజల్ట్ చేస్తారని, ఎప్పుడు రిజల్ట్స్ విడుదల చేస్తారనే దాని మీద కూడా క్లారిటీ లేదు. ఇక్కడ మనకు న్యూస్ వస్తుంది, ఓకే, కోర్టే ఇస్తుంది అది. సో ఇప్పుడు నేను మీకు చెప్పేది ఏంటి అంటే ఇక్కడ చూద్దాం. ఇంజనీరింగ్ రెండో విడత సీట్ల కేటాయింపు వాయిదా. ఎందుకు వాయిదా సార్ అంటే 10వ తరగతి వరకు ఏపీలో చదివి 10th class local quota అండి, మీ లోకల్ ఇష్యూ. ఓకే, 10వ తరగతి వరకు ఏపీలో చదివి ఇంటర్ తెలంగాణలో చదివిన ముగ్గురు విద్యార్థులను స్థానికులుగా పరిగణించేలా హైకోర్టు ఇచ్చిన ఆదేశాలతో ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ సీట్ల కేటాయింపును వాయిదా వేశారు. అంటే 10th class వరకు ఏపీలో చదివి ఇంటర్ ఏమో తెలంగాణలో చదివినారంట, వాళ్ళను కూడా లోకల్ అని న్యాయస్థానం తీర్పిచ్చింది. కానీ according to GO Andhra Pradesh EAPCET rules ప్రకారం ఏంటి అంటే వాళ్ళు నాన్ లోకల్ కావాలి. నాన్ లోకల్ అయితే ప్రాబ్లం ఏంటి సార్, 15% అన్రిజర్వ్డ్ కింద వస్తారు కదా, అంటే వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ రాదు, తర్వాత సెకండ్ ప్రిఫరెన్స్ అవుతారు వాళ్ళంతా. ఓకే, కాబట్టి నష్టపోతారు. ఆ విధంగా ఉంది. చూద్దాం ఇప్పుడు. ఆ ముగ్గురు విద్యార్థులను స్థానికులుగా పరిగణించి కౌన్సిలింగ్ నిర్వహిస్తే అనేక ఇబ్బందులు వస్తాయని పేర్కొంటూ సాంకేతిక విద్యాశాఖ అంటే టెక్నికల్ ఓకే సీట్ల కేటాయింపును వాయిదా వేసింది EAPCET team.
అదే సమయంలో స్థానిక స్థానికేతర రిజర్వేషన్లలో వచ్చే ఇబ్బందులను పేర్కొంటూ మంగళవారం హైకోర్టులో పిటిషన్ వేయాలని నిర్ణయించిందంట వీళ్ళు. హైకోర్టు మీరు ఇచ్చిన తీర్పుకి మాకు చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, ఇప్పుడు మళ్ళీ దాన్ని సెట్ చేయాలంటే అని వీళ్ళు పిటిషన్ వేయాలని. ఆ పిటిషన్పై న్యాయస్థానం వెలువరించే ఆదేశాలతో కౌన్సిలింగ్ ప్రక్రియను పూర్తి చేయాలని భావిస్తుంది. వాస్తవానికి రెండో విడత కౌన్సిలింగ్ సీట్ల కేటాయింపు సోమవారమే పూర్తి కావాలి. దీనివల్ల గందరగోళం అండి, స్టూడెంట్స్, పేరెంట్స్ అంత టెన్షన్ టెన్షన్. ఇంకా ఈవెన్ నీట్ కౌన్సిలింగ్లో కూడా ఇలానే జరుగుతుంది. ఒక క్లియర్ గైడ్ లైన్స్ ఇచ్చేసి, వేరే ఏ స్టేట్లో లేదు ఇటువంటి ప్రాబ్లం, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లోనే జరుగుతుంది ఈ ఇష్యూస్ మెయిన్గా. ఇంత కాంట్రవర్సీ లాస్ట్ ఇయర్ కూడా ఇలానే. ఓకే, ఒక ముందే డిక్లరేషన్ ఇచ్చి వీళ్ళు మాత్రం లోకల్ అవుతారు, వీరు నాన్ లోకల్ అవుతారని ఒక 2 ఇయర్స్ ముందే 3 ఇయర్స్ ముందే ఇస్తే ఏ గందరగోళం ఉండదు యాక్చువల్గా. My dear students and parents, ఇప్పుడైనా సరే మీ పిల్లలు ఎవరైనా ఉంటే my dear parents 12th వరకు ఒకటే స్టేట్లో చదివించండి. ఓకే, మీరు ఇలా కొద్దిమంది పేరెంట్స్ ఇలా థింక్ చేయకండి, నేను 2 స్టేట్లకు లోకల్ అవుతున్నా సార్ అని, అలా ఉండదు. ఓకే, మీరు ఒకే స్టేట్కి లోకల్ అవ్వాలని పెట్టుకోండి, ఏదో ఒక స్టేట్లో చదివించండి, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ 12th వరకు. ఓకే, వాళ్ళని చేంజ్ చేసి వాళ్ళ ఫ్యూచర్ ఇప్పుడు చూడండి ఫుల్ గందరగోళంలో పడ్డది. ఓకే, తెలంగాణలో ఇంటర్ చదివిన ఏపీ విద్యార్థులు స్థానికేతరులుగా పరిగణించడంపై హైకోర్టు విస్మయం. ఎందుకు అంటే ఫ్యామిలీ అంతా ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నారు, 10th class వరకు వాళ్ళు అక్కడే చదివారు, ఒక్క 2 ఇయర్స్ బయటికి వెళ్ళి వచ్చినంత మాత్రాన నాన్ లోకల్ అయిపోతారా అని క్వశ్చన్ అనమాట. ఓకే, సో దీన్ని బేస్డ్, ఎందుకంటే గవర్నమెంట్ రూల్ ప్రకారం ఎలా ఉంది, నా లాస్ట్ 4 years 9th 10th 9th 10th 11th 12th ఈ 4 సంవత్సరాలు ఏ స్టేట్లో చదివితే అది లోకల్ అని గవర్నమెంట్ రూల్ అది. కానీ ఆ హైకోర్టు ఏమంటుంది, అరే ఫ్యామిలీ ఉంది, 10th class వరకు చదివారు, ఒక 2 ఇయర్స్ బయటికి వెళ్ళి వచ్చినంత మాత్రాన నాన్ లోకల్ అయిపోతారా, కుదరదు, వాళ్ళని లోకల్గా కన్సిడర్ చేయండి అని ఇచ్చేసింది. సో దాని గురించి ఇంకొకటి తీసుకున్నాను నేను ఆర్టికల్ ఇక్కడ. తెలంగాణలో ఇంటర్మీడియట్ చదివి ఏపీ ఎప్సెట్లో అర్హత సాధించిన ఏపీ విద్యార్థులను స్థానికేతరులుగా అన్రిజర్వ్డ్ మాత్రమే గుర్తిస్తూ తొలిదశ కౌన్సిలింగ్లో సీట్లను కేటాయించింది ప్రభుత్వం. ఇప్పుడు వీళ్ళు నష్టపోయినట్లే, వీళ్ళు ఫస్ట్ ఫేజ్లోనే కన్సిడర్ చేసి ఉంటే ఆటోమేటిక్గా మంచి సీట్ రావచ్చు, ఎందుకంటే అన్రిజర్వ్డ్ అంటే సెకండ్ ప్రియారిటీ వచ్చేస్తుంది. ఓకే, మీరు లోకల్ అంటే మీ ర్యాంక్ని బట్టి మీకు సీట్ వస్తుంది. ప్రభుత్వం నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ విద్యార్థుల తల్లిదండ్రులు ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ను విచారించిన సింగిల్ బెంచ్ ధర్మాసనం ఏపీలో పుట్టి పెరిగి ఇక్కడే కుటుంబం నివాసం ఉంటున్నప్పుడు ఆ విద్యార్థులను స్థానికులుగా పరిగణించాలని, తాజాగా తీర్పునిచ్చింది. దీంతో కంగుతిన్న ప్రభుత్వం ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటుంది. ఈ క్రమంలోనే అర్ధాంతరంగా ఏపీ ఎప్సెట్ రెండో దశ సీట్ల కేటాయింపుతో పాటు ఏపీ పీజీ ఈసెట్ కౌన్సిలింగ్ను కూడా నిలిపివేసింది. విద్యార్థులకు న్యాయం జరిగేనా? ఇప్పుడు డౌట్ ఇది. జీవోల ప్రకారం విద్యా సంస్థల్లో స్థానికత కోటాలో 85%, స్థానికేతర కోటాలో 15% అనమాట. ఇప్పుడు నాన్ లోకల్ అన్రిజర్వ్డ్ అంటే 15% అనమాట సీట్లు. సో నష్టపోతారు ఆటోమేటిక్గా. 15% సీట్ల భర్తీకి అవకాశం కల్పించింది. అయితే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు 4 సంవత్సరాలు ఏపీలో చదివి ఇక్కడే స్థానికత ఉన్న విద్యార్థులను మాత్రమే స్థానిక కోటాలో సీట్లను కేటాయించింది. ఒక్క ఏడాది బయట చదివినా, లాస్ట్ 4 ఇయర్స్లా ఒక్క ఏడాది బయట చదివినా వాళ్ళని నాన్ లోకల్ స్థానికేతర కోటాలోకి నెట్టేసింది. ఫలితంగా ఎప్సెట్లో ర్యాంక్ సాధించినప్పటికీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ కోల్పోతారు. ఓకే, పైగా స్థానికేతర కోటా కావడంతో మంచి కళాశాలలో సీటు రాదండి. ఈ క్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులు న్యాయస్థానాన్ని ఆశ్రయించారు. ఆశ్రయించి వారికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఇప్పటికే ఎప్సెట్లో తొలి దశలో 1.18 లక్షల మందికి కన్వీనర్ కోటాలో సీట్ల కేటాయింపు పూర్తయింది. న్యాయస్థానం తీర్పును అనుసరించి విద్యార్థులకు న్యాయం చేయాలంటూ తొలి దశ కౌన్సిలింగ్లో మార్పు చేయాల్సి వస్తుంది. వాళ్ళకి న్యాయం చేయాలంటే ఖచ్చితంగా ఫస్ట్ ఫేజ్లో కూడా చేంజ్ చేయాల్సిందే కదా. ఇదే జరిగితే విద్యార్థుల సీట్లలో భారీగా మార్పులు జరుగుతాయి. అలా కాకుండా రెండో దశలో మాత్రమే అవకాశం కల్పిస్తా అంటే ఖచ్చితంగా నష్టపోతారు. ఎందుకంటే ఫస్ట్ ఫేజ్లో ఇంకా మంచి కాలేజ్ రావచ్చు కదా. తొలి దశలో మెరుగైన కళాశాలలో సీటు వచ్చే అవకాశాన్ని కోల్పోయినట్టే అవుతుంది. ఉదాహరణకు ఒక విద్యార్థికి స్థానిక కోటా కిందికి వస్తే ఒక ఎక్స్ అనే ఒక కళాశాలలో సీటు వస్తుంది అనుకుంటే, తొలి దశలో ఆ కళాశాలలో అన్ని సీట్లు భర్తీ అయిపోయినాయి అనుకో మంచి కాలేజీలల్లో, సెకండ్ ఫేజ్లో ఛాయిసే ఉండదు కదా. ఇది ఈ విధంగా నష్టపోతారు. రెండో కౌన్సిలింగ్లో అవకాశం కల్పిస్తామంటే అక్కడ మంచి కాలేజీలో సీట్ వచ్చే అవకాశం ఉండదు. పోనీ విద్యార్థి కోరుకున్న కళాశాలకు నేరుగా సీటును మార్పు చేయడం కూడా నిబంధనలకు విరుద్ధం. పైగా కేవలం కోర్టు నుంచి ఆర్డర్లు తెచ్చుకున్న విద్యార్థులకే స్థానిక కోటాను వర్తింపజేస్తే మిగిలిన విద్యార్థులకు కూడా అన్యాయం చేసినట్లయితుంది. ఇదంతా ఫుల్ గందరగోళంలా జరుగుతుంది. ఓకే, ప్రభుత్వం మళ్ళా గులాలు పడుతుంది. ఇది ఒక ఈ ఎప్సెట్కే కాకుండా ఇప్పటికే సీట్లు కేటాయింపు పూర్తయి తరగతులు ప్రారంభమైన ఐసెట్, ఈసెట్ విద్యార్థులకు కూడా వర్తిస్తుంది. ఈ విధంగా ఫుల్ గందరగోళంలా ఉందండి సెకండ్ ఫేజ్ విషయంలో. సో కానీ ఒక స్టూడెంట్స్ కొద్ది భయపడకండి. ఎందుకు అంటే మంచి ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు. మళ్ళీ ఒకవేళ ఆప్షన్స్ ఇవ్వాలని వచ్చినా మీరైతే ఏం నష్టపోయేది ఉండదు. మంచి కష్టపడి మంచి ర్యాంక్ సాధించిన వాళ్ళకి ఇబ్బంది మాత్రం తప్పనిసరిగా జరుగుతుంది. ఎందుకంటే సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ ఇస్తే ఎవరికి ఏ టెన్షన్ ఉండదు. కానీ ఆ లోకల్ కోటా స్టూడెంట్స్ని దృష్టిలో పెట్టుకొని మొత్తం చేంజ్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేయాలి, కొత్తగా ఇవ్వాలి, కొత్తగా చూడాలి అంటే మాత్రం పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ చాలా చాలా ఇబ్బంది అవుతుంది. బట్ టెన్షన్ పట్టకండి, ఇది ఒక టెన్షన్ పడకండి, ఇది ఒక స్టూడెంట్ ప్రాబ్లం కాదు. సో ఇది మొత్తం విద్యార్థులు మళ్ళీ అప్లై చేయాల్సి ఉంటుంది. ఓకే, ఇదండి ఒక పాయింట్. నెక్స్ట్ నేను ఇంకొక పాయింట్ చెప్పబోతున్నాను. సార్ కొద్దిమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, కొద్దిమంది ఎలా అంటే, సార్ నేను ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ ఫేజ్లో సీట్ రాని వాళ్ళు సెకండ్ ఫేజ్లో సీట్ వచ్చిందంటే కాలేజ్ ఫీజు కడతారు, సెల్ఫ్ రిపోర్ట్ చేసుకుంటారు, ఫిజికల్గా వెళ్ళి కాలేజీకి రిపోర్ట్ చేస్తారు, అది నో డౌట్. కొద్దిమంది డౌట్ ఏంటంటే, సార్ నేను ఫస్ట్ ఫేజ్లో నాకు ఒక కాలేజ్ అలాట్ అయింది, ఓకే, కానీ అది నాకు నచ్చలేదు సార్, కానీ వాళ్ళకి టీసీ ఇచ్చాను, సర్టిఫికేట్స్ నేను వెళ్ళి రిపోర్ట్ చేశాను. ఇప్పుడు సెకండ్ ఫేజ్లో నాకు వేరే కాలేజ్ వస్తే ఫస్ట్ ఫేజ్లో నేను ఇచ్చిన సర్టిఫికేట్స్ నాకు ఇస్తారా అంటే ఎస్ ఇస్తారండి. ఎందుకంటే మీకు సెకండ్ ఫేజ్లో వేరే కాలేజ్ వస్తే ఫస్ట్ ఫేజ్లో సీట్ క్యాన్సిల్ అయిపోతుంది ఆటోమేటిక్గా. వాళ్ళ కాలేజీలో సీటే లేనప్పుడు మీరు మీ సర్టిఫికేట్స్ వాళ్ళు ఏం చేసుకుంటారు, ఖచ్చితంగా మీ సర్టిఫికేట్స్ మీకు రిటర్న్ చేస్తారు, కాలేజ్ ఫీజు కూడా ట్రాన్స్ఫర్ అయిపోతుంది కొత్త కాలేజీకి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ఫేజ్లో ఫుల్ హ్యాపీ సార్, నేను అసలు సెకండ్ ఫేజ్లో నేను అప్లై చేయలేదు అంటే నో ఇష్యూ. ఓకే, ఫస్ట్ ఫేజ్లో నేను హ్యాపీగా లేను సార్, సెకండ్ ఫేజ్లో నాకు కొత్త కాలేజ్ కావాలి అని కొత్త కాలేజ్ ఎవరికైతే అలాట్ అవుతుందో వాళ్ళకు ఫస్ట్ ఫేజ్లో సర్టిఫికేట్స్ ఇస్తారు, ఫీజు కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇంకా కొద్దిమంది స్టూడెంట్స్కి కొత్త కాలేజ్ అలాట్ కాదు, సేమ్ కాలేజే ఉంటుంది, సేమ్ కాలేజే ఉంటుంది. ఇక వీళ్ళకు ఆల్రెడీ ఫస్ట్ ఫేజ్లో రిపోర్ట్ చేసి ఉంటారు కదా, ఫీజు కట్టింటారు, రిపోర్ట్ చేసి ఉంటారు కదా, వీళ్ళు మళ్ళీ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఏముండదు. ఇక డైరెక్ట్గా మీది అదే కాలేజ్ అనుకుని మీరు ముందుకెళ్తారు. కానీ కొత్త కాలేజ్ వస్తుంది కదా, కొత్త కాలేజ్ వచ్చిన వాళ్ళకి మాత్రం మళ్ళీ new allotment order, joining report తీసుకొని మీరు కొత్త కాలేజీకి వెళ్ళి రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది, పాత కాలేజ్ నుంచి సర్టిఫికెట్స్ అన్నీ తీసుకొని. ఇప్పుడు మీకు ఇంకొక డౌట్ వస్తుంది, సార్ నేను ఫస్ట్ ఫేజ్లో అలాట్ అయిన కాలేజ్లో ఫర్ ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు ఫీజు కట్టాను సార్, ఎగ్జాంపుల్ 1,00,000 రూపాయలు ఫీజు కట్టాను సార్. సెకండ్ ఫేజ్లో నాకు సేమ్ కాలేజ్ వస్తే నో ఇష్యూ, కట్టాల్సిన అవసరం లేదు. సెకండ్ ఫేజ్లో వచ్చిన కాలేజ్ 80,000 ఉంది సార్ నాకు ఫీజు అని అంటే మీకు 20,000 మీకు రిటర్న్ వచ్చేస్తుంది, ఓకే, ఎందుకంటే మీరు ఆల్రెడీ 1 lakh కట్టారు, కొత్త కాలేజీకి ట్రాన్స్ఫర్ అయిపోతే వాళ్ళు 80,000 తీసుకొని మీకు 20,000 మీ అకౌంట్లోకి మీకు వస్తుంది. ఒకవేళ సెకండ్ ఫేజ్లో మీకు వచ్చిన కాలేజ్ ఫర్ ఎగ్జాంపుల్ 1,20,000 ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను జస్ట్ 1,20,000 ఉంది. అప్పుడు మీకు అలాట్మెంట్ ఆర్డర్లో క్లియర్గా చూపిస్తుంది 20,000 అని వెరీ క్లియర్గా చూపిస్తుంది. ఎక్స్ట్రా 20,000 మీరు పే చేయవలసి ఉంటుంది, ఇది సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ని బట్టి. చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, నాకు ఫస్ట్ ఫేజ్ వచ్చిన కాలేజ్ కాకుండా వేరేది వస్తే ఎలా నేను అప్రోచ్ కావాలి అంటే, ఎక్స్ట్రా ఫీజు ఉంటే ఎక్స్ట్రా ఫీజు కట్టి కొత్త కాలేజ్కి వెళ్ళి రిపోర్ట్ చేయాలి, పాత కాలేజ్ నుంచి అన్ని సర్టిఫికేట్ తీసుకోవాలి ఏమన్నా ఇచ్చి ఉంటే ఒరిజినల్స్ అవన్నీ. ఓకే, లేదు సార్ తక్కువ ఫీజు ఉంది సెకండ్ ఫేజ్లో అంటే మీ మనీ మీకు రిటర్న్ వచ్చేస్తుంది. ఇందులో ఎటువంటి టెన్షను లేదు, ఏం గందరగోళం, ఏం టెన్షన్ పడకండి. ఇంకొకటి అండి, కొద్దిమంది ఫస్ట్ ఫేజ్లో వాళ్ళకి ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేయలేకపోయినారు, టైంకి రాలేదు, కొద్దిమంది ఓల్డ్ పెట్టారు, రిజెక్ట్ అయ్యాయి, వాళ్ళకి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు. ఇప్పుడు ఇన్కమ్ సర్టిఫికేట్ మళ్ళీ మేము అప్లోడ్ చేస్తే మాకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా అని అంటే ఖచ్చితంగా వస్తుంది. ఇక్కడ తెలంగాణ కౌన్సిలింగ్లో కూడా అలానే జరిగింది. మీరు ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుని, సార్ నా దగ్గర ఈ రోజు ఉంది సార్ ఇన్కమ్ సర్టిఫికేట్, నాకు అలాట్మెంట్లో మాత్రం ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, ఇప్పుడు నేను ఇన్కమ్ సర్టిఫికేట్ ప్రొవైడ్ చేస్తే నాకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తారా సార్ అంటే ఖచ్చితంగా ఇస్తారు. మీరు ఏం చేయండి అంటే ఈ కొత్త ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకొని మళ్ళీ యూనివర్సిటీకి వెళ్ళి అడిగి, లేదా మీకు అలాట్ అయిన కాలేజ్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని అడగండి, మాకు సంబంధం లేదు మీరు ఫీజు కట్టాల్సింది అంటే మీరు డైరెక్ట్ యూనివర్సిటీకి మెయిల్ పెట్టండి, యూనివర్సిటీకి కాల్ చేసి అడగండి, యూనివర్సిటీకి సర్టిఫికేట్ని అప్లోడ్ చేయండి, లేదా వీలైతే యూనివర్సిటీకి వెళ్ళండి, మీకు అలాట్మెంట్ ఆర్డర్ చేంజ్ అవుతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్, ఎవరు నష్టపోకూడదని నేను చెప్తున్నాను. ఓకేనా my dear students, ఇప్పుడు రిజల్ట్ సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ వచ్చి ఓకే మన చేంజెస్ ఏదన్నా ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఉంది అంటే నేను మళ్ళీ మీకు వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఏం టెన్షన్ పడకండి, ఖచ్చితంగా విత్ ఇన్ ఈ వీక్లో రావచ్చు. ఆ ఇష్యూ క్లోజ్ అయిపోయి మనకు సెకండ్ ఫేజ్ రిజల్ట్స్ ఇచ్చిన వెంటనే మీరు వెళ్ళి రిపోర్ట్ చేసి నెక్స్ట్ క్లాసెస్ స్టార్ట్ అవ్వబోతున్నాయి. ఓకేనా my dear students and parents, next ఏ చిన్న విషయం ఉన్నా మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన ఛానల్, మన కోసం, తెలుగు స్టేట్స్ కోసం, తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళ స్టూడెంట్స్ కోసం. కెరీర్ గైడెన్స్ కూడా ఫ్యూచర్లో కూడా successful students information, successful stories, useful information upload చేయడం జరుగుతుంది. And maths, physics, chemistry, IIT, NEET, ఎప్సెట్కి కూడా క్లాసెస్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో ఛానల్ని ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. అంతవరకు మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. All the very best students.